కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్ట బస్టాండ్లో ఉన్న ఏటీఎంలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. దాదాపు ముప్పై ఆరు లక్షలు దోసుకెళ్లినట్లు తెలుస్తుంది. గత కొన్ని నెలలుగా బస్టాండ్లోని పలు దుకాణాలలో చోరీలు జరుగుతున్నాయి. దొంగలను పట్టుకోవడం అధికారులకు సవాల్గా మారింది. దీంతో ఆదివారం తెల్లవారుజామున దొంగలు ఏకంగా ఏటీఎంనే చోరీ చేయడం గమనార్హం. పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో దొంగతనం జరగడంతో పలు విమర్శలకు దారితీస్తుంది. పోలీస్ స్టేషన్ సచివాలయం పక్కన ఏటీఎం ఉంది. ఏటీఎంకు పోలీస్ స్టేషన్కు మధ్యలో సచివాలయం ఉంది. కానీ దొంగలు ఇంత ధైర్యంగా దొంగతనానికి పాల్పడ్డారంటే లోపం ఎక్కడా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఏటీఎం చోరీపై మండల ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. పోలీసు అధికారులు దొంగలను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు. చోరీపై పోలీసులు విచారణ చేపట్టారు.
వెహికల్ ఇది వాళ్ళ పూలంగడంలో వస్తుంది.
పట్టుకోవాలని చెప్పి ఆలోచన ఉంటే దొరుకుతారు.
అదే బాగా చెప్పేది కదా.
మనము పొమ్మ పొమ్మ అంటే పట్టుకోరు. ఇప్పుడు ఈరోజు మామూలు అవి
పోలీసులు పోలీసులు సవాల్ ఇచ్చిన దొంగలను పెట్టి వార్త
సవాలా?
పక్కనే కదా కొట్టింది.
స్టేషన్ పక్కనే కదా ఇది.
ఏంది?
సమాంతరం నాకు రాదు, సమాంతరం రాదు, ఇటు ప్లాన్గా తీసుకోవాలి.
తెలియపరుడే టెక్నాలజీ ఉన్నాడు.